నవంబర్లో రిలీజ్ అన్న వెంటనే, నవంబర్ అంటేనే నాకు కొంచెం భయం ఎక్కువ. ఎందుకంటే మసాలా అని ఒక సినిమా రిలీజ్ అయినప్పుడు నేను Venkatesh గారు కలిసి చేసినా సరే the season was so bad that మా ఇద్దరికి వస్తున్న బేసిక్ డే వన్ కూడా అప్పుడు రావాలంటే కొన్ని కొన్ని సీజన్స్ ఉంటాయి. కానీ ఆ పరిస్థితిలో చేసినప్పుడు ఒకటే గుర్తొచ్చింది నాకు, ఒకటే అన్నాను టీం అందరూ ఉండి, సినిమా చేస్తున్నప్పుడు హిట్ అవుద్దా ఫ్లాప్ అవుద్దా అని భయం వేస్తుంది అందరికీ. కానీ ఈ సినిమాకి మాత్రం ఇది మంచి సినిమా, ఇది గొప్ప సినిమా అని వెంటనే తెలుసుకుంటారా లేకపోతే కొంచెం లేట్గా తెలుసుకుంటారా అనేది చూడాలి అనేది అనిపించింది. So all these things we already discussed. And regular commercial cinema లాగా ఫస్ట్ డే వన్ కొట్టేయాలి అనే ప్లాన్లో అయితే లేము ఎప్పటి నుంచో. బీ the ticket rates కానీ, be the season that we released కానీ, ఇది ఫస్ట్ వీక్ స్లోగానే ఉంటుంది, నెమ్మది నెమ్మదిగా పికప్ అవుద్ది అనుకుని తీసిన సినిమా. అండ్ ఇంకోటి కూడా ఏంటంటే, నేను జనరల్లీ సినిమా ఆడియన్స్ బాగా రెస్పెక్ట్ చేస్తానండి. వాళ్ళు నచ్చలేదు, రిజెక్ట్ చేశారు అంటే మళ్ళీ నేను రుద్దను దాన్ని. అందుకనే you see me సినిమాలో ఆడపోతే వెంటనే వెళ్ళిపోతాను. బట్ ఈ సినిమాకి ఫస్ట్ టైం ఆడియన్స్ నుంచే వస్తుంది, ఇంత మంచి సినిమా, ఇంత బాగుంది, ఇంకా పుష్ చేయండి పుష్ చేయండి అని వాళ్ళ దగ్గర నుంచి మీడియా.